మూడో అధ్యాయం పదో వచనం తల్లి. నీవు ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక గనుక
భూనివాసులను
భూనివాసులందరి మీదికి శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలంలో నేను నిన్ను కాపాడేదను.
శోధించుటకు లోకమంతటి మీదికి శోధన కాలం కాపాడెదను.
చాలు తల్లి. ఫిలదెల్ఫియా సంఘంతో దేవుడు చెబుతున్న ఒక విలువైన మాట ఈరోజు ఇది ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను, మీరు జాగ్రత్తగా వినాలమ్మా. లోకమంతటి మీదికి రాబోయే శ్రమ దినమున నేను నిన్ను విడిపిస్తాను. ఫిలదెల్ఫియా సంఘంతో ఒకప్పుడు మీరు నా కోసం నిలబడ్డాడు కాబట్టిగా లోకమంతటికి రాబోయే శ్రమ దినమందు నేను నీ పక్షాన నిలబడతాను. నీ జీవితంలో ఒక మాట ఎప్పటికీ మర్చిపోకు. ఈ రోజు నువ్వు దేవుని కోసం నిలబడితే ఒకరోజు దేవుడు నీ పక్షాన కూడా నీ కోసము నిలబడతాడంతే. ఈరోజు నువ్వు నిలబడి చూపించు, ఒకరోజు దేవుడు నీ వెనకల నిలబడి చూపిస్తాడు. ఈరోజు నువ్వు నిలబడలేకపోతే ఒకరోజు దేవుడు నిన్ను ఎడిచి పెడతాడు. అది మాత్రం మర్చిపోకూడదు ప్రియమైన దేవుడు వారు. యిర్మీయా గారి జీవితంలో ఒక సంఘటన జరిగింది, అదొకటి చెప్తానండి చివరిగా. యిర్మీయా గారు నిజాయితీగా సేవ చేస్తున్నాడు, నిజాయితీగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. నిజాయితీగా ప్రకటిస్తున్న యిర్మీయాకు ఆనాటి సమాజం వేసిన ఒక గొప్ప సన్మానం ఏంటో తెలుసా? యిర్మీయా గారిని ఏ విధంగా సత్కరించిందో తెలుసా? ఆ రోజు ఉంటున్న దేవుని ప్రజలను చెప్పుకుంటున్న వాళ్ళే, దేవుని పిల్లలని చెప్పుకుంటున్న వాళ్ళే, నిజాయితీ పరుడు, నికార్సుగా సేవ చేసే యిర్మీయా గారికి వాళ్ళు ఇచ్చిన గౌరవపూర్వకమైన సన్మానం ఏంటో తెలుసా? బురద గుంటలో ఆయన ఏం చేశాడట? పడేశారట. ఆ బురద గుంటలో ఆయన పరిస్థితి ఎట్టుంటుందో తెలుసా అంటే, నిజంగా ఎప్పుడైనా వాక్యం చెప్పడానికి నిలబడ్డానికి గంట రెండు గంటలు నిలబడ్డాం అనుకోండి, అసలు మన కాళ్ళు ఎలా వీగుతుంటాయో తెలుసా? ఆ బాధ భరించలేమమ్మా. అదే యిర్మీయా గారిని బురద గుంతలో నిలబెడితే ఏమైనా బురద గుంతలో ఏమైనా కూర్చోగలడా అసలు? ఆలోచన చేస్తే కూర్చోలేడు. పోనీ పొరపాటున ఒక గంట సేపు అలా పడుకుందామంటే బురద గుంటలో ఏమైనా పడుకోగలడా? కూర్చోలేడు, పడుకోలేడు, తాగడానికి నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, శరీరంలో అలసట వస్తుంది, పడిపోతున్నాడు, సోలట వస్తుంది. కానీ ఎవడు కాపాడడానికి ఒక్కడు కూడా రావట్లే. ఎన్నిసార్లు ఇలా బురద గుంటలోంచి పైకి తీసి ఉంటాడో తెలుసా? ఒక్కడనొచ్చి కాపాడితే బాగుంటుందని ఎవడు రాలేదు. కానీ దేవుని దయ ప్రకారము దేవుని ప్రణాళికలో ఒకడున్నాడు. ఆయన ఎవరు తెలుసా? ఆ రాజ్యములో నపుంసకుడు అనేవాడు ఒకడున్నాడు. ఆ పేరు ఉంటుంది కానీ నాకు గుర్తుకు రావట్లే, ఎప్పుడన్నా జ్ఞాపకం వచ్చినప్పుడు చెప్తాను.
ఆ నపుంసకుడు ఏం చేస్తాడో తెలుసా? పరిగెత్తుకుంటూ రాజు దగ్గరికి వెళ్ళి యిర్మీయా గూర్చిన వార్త విషయాన్ని రాజుతో మాట్లాడతాడు. అయ్యా, యిర్మీయా గారు ఏ తప్పు చేయలేదయ్యా, చాలా మంచోడయ్యా, వీళ్ళే కుట్ర పన్ని యిర్మీయాకి ఇలా చేస్తున్నారయ్యా, నువ్వు నాకు ఒక ఫర్మానా ఇస్తే, అంటే ఒక ఆజ్ఞ జారీ చేస్తే నేనెళ్ళి యిర్మీయా ప్రాణాన్ని కాపాడుతానయ్యా, మంచోడయ్యా అని చెప్పి కాళ్ళ అయ్యేలా పట్టుకొని ఒక ఆజ్ఞ తీసుకొని పరిగెత్తుకుంటూ ఎవరి దగ్గరకు వస్తాడో తెలుసా? బురద గుంటలో కొర ప్రాణంతో సావు బ్రతుకుల్లో ఎవ్వరూ ఇడిచిపెట్టిన టైంలో యిర్మీయా గారి కోసం ఒక నపుంసకుడు వస్తాడు తెలుసా? పరిగెత్తుకుంటూ ఆ బురద గుంట దగ్గరికి వచ్చి అక్కడున్న బట్టలు, సిరిగిపోయిన బట్టలన్నిటిని వేసి ఎలాగో బయటికి తీసుకొని వచ్చి దేవుని దయ ప్రకారం యిర్మీయా గారి ప్రాణాన్ని ఆ రోజు కాపాడతాడు. యిర్మీయా గారి ప్రాణాన్ని నిలబెడతాడు. ఇదంతా ఎవరు గమనించాడో తెలుసా? పైనున్న ఆ దేవుడు గమనించాడు. ఒకానొక టైంలో కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత నెబుకద్నెజర్ అనే ఒక రాజు యిర్మీయా గారు ఉంటున్న యెరూషలేము మీదకి ఏం చేస్తాడంటే యుద్ధానికి వస్తాడు. ఆ నెబుకద్నెజర్ యొక్క ఆజ్ఞ ఎలాంటిదో తెలుసా? చాలా కఠినమైన ఆజ్ఞ. యెరూషలేమును ఒకటే ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటాడు. ఏటో తెలుసా? అది నక్కలకు నివాస స్థానముగా, ఒక బూడిద కుప్పగా తయారు చేయడానికి, నర మనిషి లేకుండా యెరూషలేం ప్రాంతాన్ని ఊచ కోత కోయడానికి వచ్చి ఉంటాడు. ఎవరు? నెబుకద్నెజర్. మొసలా ముతగానే తేడా లేకుండా అవసరం వచ్చిన వాళ్ళు, పనికి వచ్చిన వాళ్ళు బానిసలుగా పట్టుకురండి, పనికి రాని వాళ్ళందరినీ ఏం చేయాలి? ఒక్కడు కూడా బతకకూడదని ఊచకోత కోయమని నెబుకద్నెజరు ఆజ్ఞ జారీ చేసింటాడు. యుద్ధానికి దండు అంతా వచ్చింటది, యెరూషలేం అంతా చుట్టుకొని ఉంటారు. యెరూషలేములో చిన్న సితకాని లేకుండా ప్రతి ఒక్కరిని ఊచకోత కోయడానికి ఫిక్స్ అయిపోయి ఉంటాడు. ఇప్పుడు దేవుని దగ్గర నుంచి ఒక నపుంసకుడు ఆ రోజు కాపాడినాడు చూసినాడా? ఆ నపుంసకుని కోసం ఒక మాట బయలుదేరి వస్తుంది దేవుని దగ్గర నుంచి. ఆ నపుంసకునితో దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? ఆ నపుంసకుడితో అన్నాడు, ఒకనాడు నువ్వు యిర్మీయా అన్న నా ప్రవక్తకు, నా సేవకునికి చేసిన ఆ పని నాకు జ్ఞాపకమే ఉంది. ఆ రోజు నువ్వు నా సేవకుని పట్ల చూపిస్తున్న ఆ పని, ఆ రోజు నువ్వు నా ప నా సేవకుని పట్ల చూపించిన ఆ కర్ణికరము నాకు ఇంకా జ్ఞాపకమే ఉంది. నేను నీకు ఇస్తున్న వరం ఏంటంటే, ఈ యెరూషలేము ప్రాంతంలో ప్రతి ఒక్కడు తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడేమో కానీ నువ్వు ఒక్కనివే నీ ప్రాణాన్ని దక్కించుకుంటావు అంటున్నాడు. ఎందుకంటే ఒకరోజు నువ్వు నా పక్షాన నిలబడ్డావు, ఒకరోజు నా సేవకుని కాపాడావు, ఆ రోజు నువ్వు చేసిన ఆ మేలును నేను మర్చిపోలేదు. ఈ రోజు యెరూషలేము మీదకి శోధన కాలం వచ్చింది. ఈరోజు యెరూషలేము మీదకి ఒక బలాత్కారమైన ఒక ఊచ కోత ప్రాణాపాయ పరిస్థితి వచ్చింది. ఆ రోజు నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు కాబట్టిగా ఈ రోజు నేను కూడా నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ ప్రాణాన్ని నువ్వు కొల్ల సొమ్ము రక్షించుకున్నట్టు రక్షించుకుంటావు. నీ జీవితంలో నా జీవితంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటుంది ఏంటంటే, దేవుని పని నీ కళ్ళ ముందరకు వచ్చినప్పుడు ఈ రోజు నువ్వు దేవుని పనిని, దేవుని యొక్క కార్యక్రమాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ రోజు నువ్వు దేవుని కోసం నిలబడితే ఏదో ఒక రోజు నీకు శోధన కాలం వస్తుంది, ఏదో ఒక రోజు నీకు కష్టకాలం వస్తుంది. ఒకనాడు నువ్వు దేవుని కోసం నిలబడ్డావు కాబట్టి నీ శోధన కాలంలో, నీ కష్టకాలంలో, నీ విపత్కర పరిస్థితుల్లో కూడా దేవుడు నీ పక్షాన ఖచ్చితంగా నిలబడే రోజు ఒకటి వస్తుంది. నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు ప్రభన దేవుని వాళ్ళు.